హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నువ్వుల కారం ఆర్డర్ మేరకు చేస్తున్నాము. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండుమిరపకాయలు, ఉప్పు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, పల్లీలు. ఇవన్నీ వేపుకోవాలన్నమాట. స్టవ్ ముట్టిస్తున్నా, పల్లీలు వేపుకుంటున్నా. ఒకదాని ఏమిటో ఒకటి వేపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకోవాలి. అయిపోయినాయి. ఇట్లా ఆరబెట్టుకోవాలి. మళ్ళీ వెంటనే ఇట్లా నువ్వులు కూడా వేసుకొని దీంట్లో ఇగో ఇలా చిటా చిటా అనేటప్పుడు కొంచెం వేగినాక చూసుకో, చూసారా ఎంత బాగా వేగినాయో? అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం వేసుకునే దానికి టేస్ట్ బాగుంటుంది. చూడండి, కట్టే వేసేస్తున్నా. ఇవి కూడా వేపుకోవాలన్నమాట. ఇవి అంతా పెద్దగా ఏగక్కర్లేదు. చూడు, ఇవి కూడా ధనియాలు కూడా వేసేస్తున్నా చూడండి దీంట్లోనే. మిరపకాయలు కొంచెం వేస్తాము, చిన్న చిన్న ఆగ. ఫైనల్గా మన ఎండుమిరపకాయలు కూడా వేగినాయి చూడండి. మనము తీసేస్తున్నాం, అన్నీ బంద్ చేసేసినాం, అయిపోయింది. ఫైనల్గా ఇవన్నీ కారం చేసుకొని మీకు చూపిస్తాను నువ్వుల కారం. ఓకే, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నువ్వుల కారం అయిపోయింది, పంపించేయాలి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి ప్లీజ్. చూసారా ఎంత టేస్టీ టేస్ట్ ఉందో. వేడి వేడి అన్నంలో వేసుకుంటే మజా వస్తుంది. ప్రతిదీ ఇడ్లీలో, దోశలో అన్నిట్లో వేసుకోవచ్చు. చూసారా? మరి మీ మీరు శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని సబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ గైస్. ఎవరైనా ఆర్డర్ కావాలంటే ఈ ఛానల్లో నంబర్ ఉంది, మీరు ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ మీద కనబడుతుంది. ప్లీజ్ గైస్. ఓకే, నమస్తే, love you, God bless you.